హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఇవాళ మనం ఒక వరల్డ్ ఫేమస్ టెక్ కంపెనీ గురించి మాట్లాడుకుందాం. దాని పేరే Samsung. Samsung అంటే మనకి వెంటనే గుర్తొచ్చేది mobiles, T Vs, fridge, semiconductors, నిజమే కదా? కానీ మీకు తెలుసా, Samsung మొదట ఒక స్మాల్ గ్రోసరీ స్టోర్ అని? ఇక్కడ రైస్, డ్రైడ్ ఫిషెస్ అమ్మే షాప్. ఇక్కడ నుంచి ఇవాళ గ్లోబల్ టెక్ కంపెనీగా మారింది. ఇది ఒక నార్మల్ business స్టోరీ కాదు. ఇది ఒక విజన్, హార్డ్ వర్క్, ఫెయిల్యూర్స్ మీద ఫైట్ చేసి ముందుకు వెళ్ళిన జర్నీ. సరే, ఈ జర్నీలో మీరు కూడా చూస్తారా అసలు ఎలా మారిందో Samsung అనేది ఒక గ్రాసరీ స్టోర్ నుండి టెక్ కంపెనీ వరకు? పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో సౌత్ కొరియాలో ఒక యంగ్ ఎంటర్ప్రీనర్ లీ బయాంగ్ చుల్ తన కెరీర్ని స్టార్ట్ చేశారు. అప్పుడు ఆయన ఒక స్మాల్ ట్రేడింగ్ షాప్ని ఓపెన్ చేశారు. Groceries like rice, dried fishes, noodles అమ్మేవారు. ఆ సమయంలో రీసోర్స్ చాలా తక్కువ, కానీ కాంపిటీషన్ మాత్రం ఎక్కువగా ఉండేది. కానీ ఆయన మైండ్ సెట్ మాత్రం చాలా పెద్దది. అప్పుడు చాలామంది షార్ట్ టర్మ్ ప్రాఫిట్ చూసేవాళ్ళు. కానీ లీ బయాంగ్ చుల్ లాంగ్ టర్మ్ ఫ్యూచర్కి ఫోకస్ చేశారు. అక్కడి నుంచి స్టార్ట్ అయింది Samsung story. Samsung అనే పేరు చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. సామ్ అంటే త్రీ అని, సంగ్ అంటే స్టార్స్ అని, త్రీ స్టార్స్. ఇది బ్రైట్నెస్, పవర్కి సింబల్. అందుకే ఆయన పేరు పెట్టినప్పుడు స్మాల్ షాప్ అయినా ఫ్యూచర్లో వరల్డ్ ఫేమస్ బ్రాండ్ అవ్వాలని విజన్ పెట్టుకున్నారు. ఈ Samsungని డిఫరెంట్ టైప్స్గా ఎక్స్పాండ్ చేశారు తన businessని. ట్రేడింగ్ షాపుల్లో వచ్చిన ప్రాఫిట్ని ఆయన వేస్ట్ చేయలేదు. దాన్ని textiles, insurance, sugar, food processing లాంటి అదర్ businessలో ఇన్వెస్ట్ చేశారు. పంతొమ్మిది వందల యాభైలో కొరియన్ వార్ వల్ల ఎకనామిక్ క్రాష్ అయింది. కానీ డైవర్సిఫికేషన్ వల్ల సర్వైవ్ అవ్వగలిగారు. ఇలా Samsung multi business కంపెనీగా గ్రో అయింది. ఇది ఎలక్ట్రానిక్ రంగంలోకి ఎంటర్ పెట్టింది. ఇక్కడ తన business అనేది చాలా బాగా డెవలప్ అయింది. పంతొమ్మిది వందల అరవైలో కొరియా డెవలప్ అవుతుండగా ఫ్యూచర్ ఎలక్ట్రానిక్స్లో ఉందని లీ బయాంగ్ చుల్ రియలైజ్ అయ్యారు. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో Samsung ఎలక్ట్రానిక్స్ని స్టార్ట్ చేశారు. అప్పటి first product black and white T Vs. అందరికీ గుర్తు ఉండుంటుంది బ్లాక్ అండ్ వైట్ టీవీస్. ఆ సమయంలో టీవీ లగ్జరీ ఐటెం, కానీ అఫోర్డబుల్ మోడల్స్ క్రియేట్ చేసి మాస్ మార్కెట్ని ఇంట్రడ్యూస్ చేశారు. తర్వాత refrigerators, washing machines, air conditioners కూడా తయారు చేయడం మొదలుపెట్టారు. ఇది Samsungకి ఒక బిగ్ టర్నింగ్ పాయింట్గా మారింది. ఇక్కడ తన business అనేది చాలా బాగా డెవలప్ అయింది. గవర్నమెంట్ సపోర్ట్ కూడా చేసింది. కొరియన్ గవర్నమెంట్ కూడా ఇండస్ట్రీస్కి డెవలప్ చేయడానికి బాగా సపోర్ట్ ఇచ్చింది. Samsung ఫ్యాక్టరీస్ని ఎక్స్పెండ్ అయ్యాయి. రీసెర్చ్ ల్యాబ్స్ కూడా క్రియేట్ అయ్యాయి. రీసెర్చెస్ కూడా చేశారు. ఆర్ఎండి ఇన్వెస్ట్మెంట్, టెక్నాలజీ పార్ట్నర్షిప్ ద్వారా Samsung ఫాస్ట్గా గ్రో అయింది. పంతొమ్మిది వందల డెబ్బైలో Samsung product first time international మార్కెట్కి ఎక్స్పోర్ట్ అయ్యింది. టీవీస్, హోమ్ అప్లియన్స్ నైబర్ బోరింగ్ కంట్రీస్కి పంపడం మొదలుపెట్టారు. ఇలా పంతొమ్మిది వందల ఎనభైలో మొబైల్ కమ్యూనికేషన్ డివిజన్ స్టార్ట్ చేశారు. సెమీ కండక్టర్స్లో ఇన్వెస్ట్ చేసి మనీ మెమరీ చిప్స్ తయారు చేయడం ప్రారంభించారు. ఇలా Samsung గ్లోబల్ మార్కెట్లో ఒక నేమ్ని బిల్డ్ చేసి మొదలుపెట్టింది. ఇలా ఇలా ఇంత డెవలప్ అయిన కంపెనీకి ఎటువంటి ఛాలెంజెస్ లేకుండా ఇంత డెవలప్ అయిందంటారా? ప్రతి కంపెనీకి ఉంటాయి economic crisis, competition from Japan, U S companies, technology limitations. కానీ ఛాలెంజెస్ని ఆపర్చునిటీగా మార్చి డెడికేషన్ వల్ల Samsung సర్వైవ్ చేసి గ్రో అయింది. సెమీకండక్టర్ ఇండస్ట్రీ అంటే మెయిన్ టర్నింగ్ పాయింట్ అసలు. పంతొమ్మిది వందల తొంభైలో memory chips, D RAM, NAND flash టెక్నాలజీలో Samsung గ్లోబల్ లీడర్ అయింది. డేటా స్టోరేజ్ రెవల్యూషన్కి బ్యాక్ బోన్ అయింది. హై పర్ఫార్మెన్స్ చిప్స్ క్రియేట్ చేసి కంప్యూటర్, మొబైల్ సర్వర్స్ అన్నీ అప్గ్రేడ్ అయ్యేలా సపోర్ట్ చేసింది. అప్పుడు mobile phones luxury items. Samsung first basic flip ఫోన్స్ని launch చేసింది. అప్పుడు కమ్యూనికేషన్ ఇండస్ట్రీలో రెవల్యూషన్ పెట్టింది. తర్వాత touch screens, smart phones introduce చేసి ఇంటర్నెట్ బ్రౌజింగ్ యాప్స్ ఇవన్నీ డైలీ లైఫ్లో ఇంటిగ్రేట్ చేసింది. స్మార్ట్ ఫోన్ ఇండస్ట్రీలో శాంసంగ్కి బిగ్గెస్ట్ కాంపిటీటర్ యాపిల్. కానీ Samsung research, pricing, productive వేరియంట్తో global market capture చేసింది. High end models, budget phones, mid range models create చేసి యూజర్ ఫ్రెండ్లీ ఎక్స్పీరియన్స్ ఇచ్చింది. ఇలా ఒక టర్నింగ్ పాయింట్తో గ్యాలక్సీ రెవల్యూషన్ తీసుకొచ్చింది. రెండు వేల పదిలో లాంచ్ అయిన Samsung గ్యాలక్సీ సిరీస్ ఒక real revolution. Galaxy S, Note models global trend setters అయ్యాయి. Large screens, style pen, water resistant వంటి ఫ్యూచర్ Samsung బ్రాండ్ ఇమేజ్ని పెంచాయి. ఇప్పుడు Samsung కేవలం ఫోన్ మాత్రమే కాదు, A I research labs, five G network solutions, foldable displays, O L E D pan panels, smart home tech, ఇలా టెక్నాలజీ ఫ్యూచర్ని షేప్ చేస్తున్న లీడర్గా Samsung ఉంది. అసలు ఇది Samsung అనేది సొసైటీలో ఒక కాంట్రిబ్యూషన్ మాత్రమే కాదు, ఒక ప్రాఫిట్ మాత్రమే కాదు, స్కాలర్షిప్స్ని ప్రొవైడ్ చేస్తుంది, రీసెర్చ్ గ్రాంట్స్ని ఇస్తుంది, డిజాస్టర్ రిలీఫ్లో హెల్ప్ చేస్తుంది, హెల్త్ కేర్ ప్రోగ్రామ్స్ని పెడుతుంది, ఎడ్యుకేషన్కి సపోర్ట్ కూడా నిలుస్తుంది, సోషల్ రెస్పాన్సిబిలిటీలో కూడా Samsung కాంట్రిబ్యూట్ చేస్తుంది. ఇలా ఏ పెద్ద కంపెనీకి ఛాలెంజెస్ ఉండవు అనుకోకండి. Samsung కూడా కాంట్రవర్సీస్ ఫేస్ చేసింది. Corporate governance issues, product recalls, legal fight with competitors. అయినా మిస్టేక్స్ నుంచి లెసన్స్ నేర్చుకుని ప్రాసెస్ ఇంప్రూవ్మెంట్ చేసి ట్రాన్స్పరెన్సీ మీద ఇన్వెస్ట్ చేసింది.
ఇవాళ Samsung global tech ఎకోసిస్టంలో king. Semiconductors, data storage solutions, smart phones, Galaxy series, M thirty, S thirty ఇలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ సిరీస్, ఒక మంచి కెమెరాస్తో, ఫొటోస్తో చాలా మంచి ఫోన్స్ని అవైలబుల్ చేస్తూ, సెక్యూరిటీ ఫీచర్స్ ఇలా చాలా మంచి ఫోన్లు కూడా టెక్ కంపెనీ నుండి రిలీజ్ చేసింది. T Vs, smart O L E D displays, appliances, refrigerators, washing machines, A I and I O T, constructions and space projects కూడా. ఇలా Seoul head quarters Samsung town లాగా ఉంది. రీసెర్చ్ ల్యాబ్స్, innovation హబ్స్ అన్నీ ఇక్కడ ఉన్నాయి. అసలు Samsung future vision ఏంటో తెలుసా? Samsung future కోసం green technology, A I integration, quantum కంప్యూటింగ్లో invest చేస్తుంది. Six G network research, smart homes, health care, sustainable energy solutions, future tech ట్రెండ్కి Samsung lead ఇవ్వాలని ప్లాన్ చేస్తుంది. ఇక్కడ నుండి మనం ఏం నేర్చుకోవాలి అంటే, స్మాల్ స్టార్ట్ అయినా ప్రాబ్లం కాదు, విజన్ ఉంటే డ్రీమ్ పెద్దగా ఉండాలి. డైవర్సిటీ చేయడం వల్ల గ్రోత్ వస్తుంది. రీసెర్చ్, innovation మీద ఫోకస్ చేయాలి, ఇన్వెస్ట్ చేయాలి. ఫెయిల్యూర్ వచ్చిన ప్రయత్నం ఆపకూడదు. ఇలా మన పర్సనల్ లైఫ్లో కూడా లెసన్స్ని అప్లై చేయొచ్చు. సో ఫ్రెండ్స్, ఇవాళ మనం Samsung స్టోరీని ఎక్స్ప్లోర్ చేసాం. ఒక స్మాల్ Grocery Shop నుంచి గ్లోబల్ టెక్ కంపెనీగా ఎదిగిన inspiring journey. Vision, hard work, consistency, challenges overcome చేయడం వల్ల innovation, ఇవన్నీ కంబైన్ అయితే ఎక్స్ట్రాడినరీ రిజల్ట్స్ వస్తాయి. మీకు ఈ స్టోరీ నచ్చిందా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you. మళ్ళీ ఇంకో వీడియోలో కలుద్దామే. బాయ్.